గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, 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 గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జగన్! నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఈరోజు మన పెదగరువు, చిన్నగరువు, అలాగే గూడు శాసనసభ్యులు రావడం జరిగింది. వారందరికీ కూడా మన గ్రామం తరపున సుస్వాగతం పలుకుతూ వేదికను అలంకరించవలసిందిగా కోరుచు, అలాగే మన జడ్పీటీసీ గారిని, అలాగే మన మండల పార్టీ ప్రెసిడెంట్ కొండ గారిని.
ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు నిలబడినప్పటికి కూడా మరి ఆ రోజు మీ అందరూ కష్టపడి మంచి మెజార్టీతో ఎమ్మెల్యే గారు.
మంద అశోక్, నేలపర్తి ఇమానుయేల్, పాలపర్తి దానియేలు, అలాగే పాలపర్తి దానియేలు, పాలపర్తి మత్తి మోహనం, సదర్ల భూషణం, గేదెల శ్యాము, అడిదిల మలాకి, గాదల చింటూ, అడిదిల ఆనంద్, తూటే ఆనంద్, యాకబు, గేదెల గూడపాటి జాన్ రూబేన్, గొల్లమందుల జాను,
నీకు చూడండి.
ఏలేటి మోషే, కొండేటి ప్రభాకర్, కొండేటి సువర్ణరాజు, పట్టెం నాని, గేదెల సునీల్,
ఇలా చూడన్న.
సదర్ల సామేలు, గేదెల యేసురత్నం,
ఇటువైపు చూడన్న.
మత్తి విలియం,
చూడన్న.
గేదెల శ్యాంబాబు, విప్పర్తి వెంకట్, పోతుల బాబు, పాలపర్తి భాను.
ఇలా చూడన్న. ఇలా చూడన్న. ఓకే సార్.
చిన్నగారు.
అన్న, ఇలా చూడన్న.
తాడి ముత్యాలు,
ఇలా చూడండి.
తాడి ముత్యాలు, ఎడవల దుర్గారావు, ఇబ్బ రామన్న, ఎడవల్లి వెంకటనారాయణ, ఎడవల్లి నరసింహమూర్తి, ఎడవల్లి తాతారావు, పెరుమాళ శ్రీరాములు, పెరుమాళ శ్రీరాములు, గండికోట బాలాజీ, తాడి కృష్ణమూర్తి, గజ్జల ఏడుకొండలు, పెరుమాళ నరసింహమూర్తి, గుబ్బల వెంకటేశ్వర్లు, దిగమర్తి ఆదినారాయణ.
అక్కడ ఇలా చూడండి. అన్న కొంచెం పెట్ట వెనక్కి ఫోటో పెట్టవా? Okay sir.
అలాగే.
ముత్యాలపల్లి శ్రేణి గారు, కో బాలాజీ గారు, కో బాలాజీ గారు, కాబోతుల దుర్గాప్రసాద్ గారు, నాయుడు గారు,
అన్న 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 ఇలా చూడండి అన్న ఒకసారి. ఓకే అన్న.
కాండ్రేగుల సీతామహాలక్ష్మి గారు, కళ్యాణి గారు,
అన్న ఇలా చూడండి ఒకసారి.
కాండ్రేగుల అన్న,
అన్న ఒకసారి ఇలా చూడండి
మత అగస్టీన్ గారు, నలపర్తి కార్తీక్ గారు, ఉత్తర్తి కార్తీక్ గారు, పెంటపూడి కోయ వెంకటేశ్వరరావు గారు, బొడ్డు బొంగ
అన్న, ఇలా చూడండి.
బాబు కండ వేసుకున్నారు చూడండి, ఎమ్మెల్యే గారితో కలిసి.
ఆగండి, నారాయణ ఒకసారి. అన్న ఒకసారి ఒకసారి ఒకసారి. ఏమమ్మా చేతి ఉండమ్మా మీరు.
అందుకుంది. ఉదాహరణ మనం చూసుకుంటే తాడేరు వంతెన. తాడేరు వంతెన అనేది కానీ ఏదైనా ఒక వస్తువు ఏదైనా కానీ ఒక్క క్షణంలో పాడైపోతుందంటే అప్పటికప్పుడు పాడైపోతుందా చెప్పండి? ఈ మైక్ ఉంది చేతిలోది, ఇది ఎన్నాళ్ళకి పాడవుతుంది? ఒక 5 సంవత్సరాలకో లేకపోతే 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకు పాడవుతుంది. అంతేకాని ఉన్నదన్నట్టుగా ఇప్పుడు మొత్తం అంతా కూడా రంగు గింగు అన్ని పోదు కదండి. మరి తాడేరు బ్రిడ్జి అప్పటికప్పుడు పోయిందా? తాడేరు బ్రిడ్జి నేను ఆ రోడ్డు అమ్మట వస్తుంటే తాడేరు బ్రిడ్జిలో మధ్యలో ఒక బ్రిడ్జి పడిపోయి ఉంది, పక్కన రిటైనింగ్ వాల్ కూడా పడిపోతే చూశాను, దిగి చూశాను. చూస్తే మళ్ళీ ఇటుకలు పెట్టి సిమెంట్ తోటి ప్యాచ్ వర్క్ చేసి ఉన్నది. ఉంటే చూశాను, ఇది ఏ రోజైనా కూలిపోవచ్చు. ఇది కూలిపోయినప్పుడు దాంట్లో ఏదన్నా ప్రయాణిస్తున్న ఆటో మీద వెళ్ళినా బస్సు వెళ్ళినా పడిపోతే కనుక ఎవరికి దెబ్బలు తగిలినా ఎవరు ఒకళ్ళు ప్రాణం పోయినా కూడా అది మన చేతకంతనం అవుతుంది, ఇది తప్పు అని చెప్పి అది చూసి దాని మీద భారీ వాహనాలు వెళ్లకుండా వెళ్తే కనుక కూలిపోతుంది, ఎవరికైనా ప్రమాదం జరుగుతుందని ప్రజలకి రక్షణ కల్పించడానికి, ప్రజల యొక్క మా ప్రాణాలకి భద్రత కల్పించడం కోసం భారీ వాహనాలు వెళ్లకుండా ఆపి దాని మీద కొంతమంది డోనర్స్ తోటి ఒక రేకేయించి కొన్ని నాళ్ళు ఇబ్బంది పడి ఉంటారు. మీరు కొన్నాళ్ళు ఇబ్బంది పడి ఉంటారు. నిజంగా అప్పటికప్పుడు కూలిపోయి ఉంటే కనుక శాశ్వతంగా ఇబ్బంది పడేవారు. దాన్ని 1,92,00,000 శాంక్షన్ చేయించి పిచ్చి 9 సార్లు టెండర్ పిలిచినా ఎవరు కూడా ఇలా. మళ్ళీ తర్వాత కొత్త రేట్ల ద్వారా 2,32,00,000 పిలిచిన తర్వాత కాంట్రాక్టర్ని ఒకరిని పిలిచి, బాబు ఈ బ్రిడ్జి అయ్యి ఒకవేళ గవర్నమెంట్ నుంచి కనుక డబ్బులు రాకపోతే కనుక అవసరమైతే నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి అతనితోటి బ్రిడ్జి చేయించాం. దాని గురించి ఎంత అల్లరి, ఎంత యాగి, ఎంత ఇది చేశారో మీ అందరికీ కూడా తెలుసు. అంటే బ్రిడ్జి పడకూడదు అక్కడ, నిజంగా పడకుండా ఉంటే బాగుండని కోరుకుంటారు వాళ్ళు నిజంగా. ఎందుకంటే బ్రిడ్జి వేయకుండా ఉంటుంటే కనుక నన్ను తిట్టొచ్చు కదా. వాళ్ళైతే బ్రిడ్జి అవ్వాలని కోరుకోరు. నిజంగా బ్రిడ్జి అవ్వకుండా ఉంటే మనకి కింద ఓట్లన్నీ మనకు వచ్చేస్తాయి ఈ గ్రామాలు అవన్నీ. ఇటువంటి క్షుద్ర పూజలు అంటాం కదండి మనం. మామూలుగా పూజలు చేస్తూ ఉంటాం, క్షుద్ర పూజలు అంటాం. క్షుద్ర మన పూజలు అంటే ఏంటి? కనకదుర్గమ్మ గుడిలోనో, వెంకటేశ్వర స్వామి గుడిలోనో, లేకపోతే చర్చికి వెళ్ళి ప్రార్థనలో, మసీదుకి వెళ్ళి ప్రార్థనలో ఇవి చేసుకుంటాం. ఇవి పూజలు. క్షుద్ర పూజలు అంటే ఏంటంటే చేతబళ్ళు, బాణామతి, ఇటువంటి. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల్లో మసిలి వాళ్ళు ఈ రకంగా రెండు రకాలు ఉంటారండి. బ్రిడ్జి అవ్వకూడదని కోరుకునే వాళ్ళు ఉంటారు. ఈ రోడ్డు వేయకూడదు, వేయకుండా ఉంటే కనుక ఈ పార్టీని మనం ఓడించేయచ్చు, ప్రజలు వ్యతిరేకిస్తారు కాబట్టి అని రోడ్డు పడకూడదని కోరుకునే వాళ్ళు అంటే ఎవరంటే వాళ్ళే. బ్రిడ్జి పడకూడదని కోరుకునే వాళ్ళు ఎవరంటే వాళ్ళే. ఇవన్నీ జరగకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు జరగకుండా ఉంటే కనుక ఆయన ఎగ్గొట్టేస్తే జరిగేది ఏంటంటే లాభం ఎవరికి? ప్రజలు నష్టపోతే పోయారు, వాళ్ళ పార్టీకి మేలు జరుగుతుంది. కాబట్టి నిజంగా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఇవన్నీ జరగాలని కోరుకోరు. జరిగితే కనుక మాట్లాడటానికి ఉండదని చెప్పి ఇటువంటి క్షుద్ర విద్యలు నేర్చుకునే లాంటి మనస్తత్వాలు ఉన్నవాళ్ళు మనతోటే పాటు ఉంటారు. వాళ్ళందరి విషయంలోనూ అప్రమత్తంగా మనం ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పేదరికం పోవడానికి ఆరోగ్యానికి ప్రాముఖ్యతనిస్తూ, విద్యకు ప్రాముఖ్యతనిస్తూ, అనేక రకాలుగా పేదవారి సొంతింటి కలకు ప్రాముఖ్యతనిస్తూ, ఏదైతే అక్క చెల్లెమ్మల గురించి కానీ అవ్వ తాతల గురించి కానీ ఆలోచన చేస్తూ ఈ రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే కనుక పేదల దగ్గర సంపద ఉండాలి, పేదరికంలోంచి పైకి రావాలని ఆలోచన చేస్తున్నారో ఆయనకి ఈ రోజున మనం అందరం కూడా మద్దతుగా నిలవలసిన అవసరం ఉంది. గతంలో కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత ఇప్పుడు జనసేన పార్టీలో పోటీ చేసిన ఆయన లెక్కలేసుకుంటున్నాడు. ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారికి 62,000 పడ్డాయి.
నాకేమో 52,000 పడ్డాయి తెలుగుదేశానికి, రెండు కలిపితే ఎంతంటే 1,14,000 పడ్డాయి. ఆ పోన్లో ఏదో పెన్షన్లు అయ్యిస్తున్నారు కాబట్టి 4,000 ఓట్లు తీసేద్దాం, 1,10,000 మనకు వస్తున్నాయి, ఆయనకి పడ్డది 70, 40,000తో నెగ్గేస్తున్నామని లెక్కలేస్తున్నారు. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయారో నాకు అర్థం అవుతలేదండి. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. 40,000 మెజార్టీ వస్తుందంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేద్దాడు కదా, ఎందుకు వెళ్ళిపోయాడండి పిఠాపురం? ఏమన్నా ఎందుకు వెళ్ళిపోయాడు? ఏమన్నా ఎందుకు వెళ్ళిపోయాడు? ఇక్కడ లాభం లేదు. ఈ గ్రంథీన్ అన్న వాడేమో జనాలకు అందుబాటులో ఉంటున్నాడంట, అన్ని డెవలప్మెంట్ చేస్తున్నాడంట. వీడు ఎలక్షన్లలో తగలబెట్టుకుంటాం కాకుండా ఎలక్షన్లు అయిన తర్వాత కూడా హాస్పిటల్ అంటే 4 ఎకరాలు ఇచ్చాడంట, గతంలో కాలేజీ అంటే 35 సెంట్లు ఇచ్చాడంట. జిల్లా కేంద్రం బాబు నరసాపురం ఇద్దాంలో నీకు మంత్రి పదవి ఇస్తామంటే నాకు మంత్రి పదవి కాదు కదా ఎమ్మెల్యే పదవి కూడా వద్దు, జిల్లా కేంద్రం మారితే ఎమ్మెల్యే కూడా రిజైన్ చేస్తానన్నాడంట. ఇలాంటి వాడు ఇన్ని ఇలా ఉంటే కనుక మనం వెళ్ళి అతని మీద పోటీ చేయడం అనేది తప్పు అవుతుంది, ఇది పులి నోట్లో తలపెట్టినట్టు అవుద్ది అని చెప్పి సర్వే చేయించుకుని మనం నెగ్గంరా బాబు అని చెప్పి పిఠాపురం వెళ్ళిపోయాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా తెలుగు తక్కువడండి? తెలుగు తక్కువడా? మరి ఇదేంటంటే 62,000 52,000 లెక్కలేసేస్తున్నారు. మీరందరూ మద్దతు ఉండగా, మీ ఆశీస్సులు ఉండగా, మనం ఇన్ని మంచి పనులు చేసిన తర్వాత ప్రజల ఆశీస్సులు మనకందరికీ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి అవుతున్నారు ఈ రాష్ట్రానికి అని చెప్పి గంటా పదంగా నేను చెప్తున్నాను. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారంటే దాని అర్థం భీమవరంలో నేను గెలుతున్నానన్న లెక్క. భీమవరంలో నేను గెలుతున్నానంటే దాని లెక్క అర్థం పార్లమెంట్కి ఉమాబాల గారు నెగ్గుతున్నారని లెక్క. ఇది సెంటిమెంట్, ఇది కంపల్సరీ జరిగి తీరుతుంది. మన సర్వేలు కూడా అదే చెప్తున్నాయి. కాకపోతే ఇక్కడ మనం చేయవలసిన పని ఒకటి ఉంది. గతంలో లాగా నేను ప్రచారం చేసినప్పుడు నాకు కూడా తిరుగుతూ కాళ్ళు నొప్పులెట్టి సాయంత్రం కావడం పెట్టుకుని, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏమైనా సరే ఈసారి పట్టుదలగా గెలిపించుకుందామని ఒక ఆత్మాభిమానంతో ఉన్నారు వాళ్ళు. గతంలో ఏదో పొరపాటు చేసాం, ఎక్కడ లోపం జరిగిపోయింది, దానివల్ల జరిగింది, కానీ ఈసారి ఏమైనా సరే గెలిపించేసుకుందామని అనుకుంటే ఆయన పోటీ చేయలేదు కదా, పోనీ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళకి టికెట్ ఇవ్వాల, తెలుగుదేశం నుంచి ఇంపోర్ట్ చేసుకుని టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిజంగా జనసేన పోటీ చేస్తుందా చెప్పండి ఎవరన్నా? ఇంచుమించు 21 సీట్లలో 16 సీట్లు 17 సీట్లు తెలుగుదేశం పోటీ చేస్తుంది. ఆయన కనీసం 21 మందిని క్యాండిడేట్లు కూడా సొంత క్యాండిడేట్లు పెట్టుకోలేకపోయాడు. మళ్ళీ లేరంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నుంచి పంపించి వాళ్ళని జనసేన క్యాండిడేట్ల కింద పెట్టారు. అది జన సైనికులు బాధగా ఉంది.
ఇప్పుడు మనం చేయవలసింది ఏం లేదు, వాళ్ళు మనకు ఓటేయడానికి వాళ్ళ మనస్సాక్షిగా చెప్తారు. మనస్సాక్షి మీద ఒట్టేసి చెప్పమంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందనే చెప్తారు. వాళ్ళు మనం ఏం చేయాలంటే అడగాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, కూర్చోవాలి, 5 నిమిషాలు కూర్చుని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంత గొప్పగా ఉంది, ఇంత ఇలా చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటేనే మళ్ళీ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఇదంతా కూడా పుంజుకుంటుంది, పేదరికం పోతుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకోవాలని చెప్పి ఆ 10 కుటుంబాల దగ్గరికి అవసరమైతే 10 సార్లు వెళ్ళి ఒక 5 నిమిషాలు వాళ్ళ దగ్గర కాలం గడిపి.